హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు తెలంగాణ స్పెషల్ వంటకమైన సొరకాయ సర్వపిండి చేసేద్దాం, చూసేసేయండి. ఈ వీడియో చూసే ముందు మీ విలువైన లైక్స్ని చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చిన్న సొరకాయలు 2 తీసుకొని వాటిని తొక్క తీసి తరిమి పెట్టుకున్నాను. తర్వాత పల్లీలని ఏం చేసి దాన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో తరిమిన సొరకాయని, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, వేయించిన పల్లీలని, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని అన్నీ కలిపేసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకుని దాంట్లోని బియ్యం పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలి. తరిమిన సొరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ సపరేట్గా పోయాల్సిన పని లేదు, దాంతోనే సరిపోతుంది మనకి వాటర్. మా ఇంట్లో అయితే ఇది చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి బాగా చక్కగా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. మా పిల్లలు అమ్మ నేను తురుము పెడతాను నువ్వే చెయ్యి అనేసి వాళ్ళే తురిమారనమాట. అప్పుడు సరే అని చెప్పి నేను చేశాను. ఇలా ప్యాన్ తీసుకొని ఆ పిండిని తడిపి పెట్టుకున్న తర్వాత ముద్దలాగా, తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో మొత్తానికి ఆయిల్ రాసేసి దాన్ని మొత్తం ఇలా చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగుంటుంది. అది మొత్తం ఫుల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ మధ్యలో హోల్స్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత అది మెల్లగా స్లోగా పెట్టాలి, ఫ్లేము స్లోగా పెట్టి అది కాలిన తర్వాత ఇలా ఎర్రగా అయిన తర్వాత తిప్పేసుకుంటే రెడీ. మీరు కూడా ట్రై చేయండి, simple recipe, tasty recipe. Thank you.